సౌత్ ఈస్ట్ అసలు పెరిగినప్పుడు దాన్ని ఎలా సవరించుకోవాలంటారు?
అమ్మా, ఇప్పుడు సౌత్ ఈస్ట్ అంటే తూర్పు ఆగ్నేయం మనకు పెరిగినప్పుడు, లేదంటే దక్షిణ ఆగ్నేయం మనం పెరిగినప్పుడు తప్పనిసరిగా మనం పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం నైంటీ డిగ్రీల ఆ స్థలాన్ని కట్ చేసి వేరు చేయాలి. కానీ ఆ స్థలాన్ని ఉపయోగించకూడదమ్మా ఎట్టి పరిస్థితి. ఇది మనది కాదు, విసర్జించిన స్థలము అంటే వదిలివేయబడిన స్థలం అన్నమాట. అంటే చాలా వరకు ఏం చేస్తారు అంటేనమ్మా, మన హద్దుని బయట వాళ్ళు ఉపయోగించుకుంటారేమో, గజం చాలా ఖరీదైనది, యాభై వేలు లక్ష రూపాయలు గజం పెట్టి మనం ఎందుకు వదిలేయాలని మన ఆ స్థలానికి కరెక్ట్గా ఆగ్నేయం తూర్పు ఆగ్నేయం పెరిగినట్టు కానీ దక్షిణాగ్నేయం పెరిగినట్టు చక్కగా కాంపౌండ్ కట్టుకొని తర్వాత లోపల నుంచి ఒక చిన్న ఒక రైలింగ్ వాళ్ళకు పిట్టగోడ లేక ఒక రెండు అడుగులు మూడు అడుగులు కడుతుంటారమ్మా. అది అశాస్త్రీయత అనమాట. ఆ స్థలానికి మనం ఎప్పుడైతే మనకు తూర్పు ఆగ్నేయ స్థలం ఎంత పెరిగిందో, మూడు ఫీట్లు కావచ్చు పది ఫీట్లు కావచ్చు అండి, దాన్ని కంప్లీట్ ఇది మనది కాదు, లేదంటే దాన్ని సేల్ చేయడం ఉత్తమం అన్నమాట. అలా కాకుండా ఇప్పుడు కొంత అపార్ట్మెంట్ కల్చర్లో కూడా వాళ్ళ బౌండరీ తూర్పు ఆగ్నేయం పెరిగిన బౌండరీని కంప్లీట్ పర్ఫెక్ట్ వాల్ కొట్టేసి దానికి సోలార్ ఫినిషింగ్ కూడా ఇచ్చేస్తారు. కొంతమంది ఏం చేస్తారు అంటే లోపల నుంచి ఒక చిన్న పిట్ట కూడా కట్టేసిన పెరిగినట్టు అందులో కొన్ని అరటి మొక్కలు కానీ సమ్ ఇంకా ఏదైనా కొన్ని చిన్న చిన్న మొక్కలు వేస్తూ అది సరైన పద్ధతి కాదు, అది శాస్త్రీయత కాదండి. ఎప్పుడైతే మనం ఏ కల్చర్ అపార్ట్మెంట్ కల్చర్ కావచ్చండి, చిన్న ఇండివిజువల్ హౌస్ కావచ్చండి, రెండు వందల స్థలాల్లో అయినా పర్వాలేదు, వంద గజాలైనా తూర్పు ఆగ్నేయం కానీ దక్షిణాగ్నేయం పెరిగి ఉన్నప్పుడు ఆ హద్దుతో మనం బునాది తవ్వి బేస్మెంట్ కట్టి ఆ గోడ కట్టుకున్న తర్వాత మనం లోపల నుంచి ఏది చిన్న రైలింగ్ పెట్టుకొని ఈశాన్యం పెంచినట్టు కట్టుకున్నా అది ఈశాన్యం పెరిగినట్టు కాదు, తూర్పు ఆగ్నేయం పెరిగినట్టే. తూర్పు ఆగ్నేయం పెరిగిన ఇండ్లలో మనశ్శాంతి ఉండదు. ఆగ్నేయానికి అధిపతి అగ్నిదేవుడు, అగ్నిదేవుడు వాహనము పొట్టేలు, పొట్టేలు అమ్మవారి ముందు బలి పశువు. మనం కూడా ఆర్థికంగా తల వంచాలి, ఆరోగ్యపరంగా తల వంచాలి, ఇంకా ఇంకా ఎన్నో విధాలుగా తలంపు వంచాల్సి వస్తుంది. ధనము అనేది మిగలదు, ఒళ్ళు ఇల్లు గుల్ల గుల్ల చేసేస్తుంది. దయచేసి ఎవరైనా తూర్పు ఆగ్నేయం పెరిగి ఉంటే ఖచ్చితంగా మీరు కాంపౌండ్ వాల్ పర్సనల్గా మూడు అడుగులు భూమిని అంటే లోతు తవ్వేసి రెండు అడుగుల వెడల్పుతో మూడు అడుగుల లోతు తవ్వి అందులో కంకరు, స్టోన్స్, సిమెంట్ వేసి బునియాది చేసి అక్కడ నుండి స్పెషల్గా వాల్ కంప్లీట్గా కట్టేసి మిగతా అవతల ఉన్న కాంపౌండ్ వాల్ బునియాదితో సహా అడుగు నుంచి తీసేసినప్పుడు ఆ దోష పరిహారం అవుతుంది. ఇలా మనం చేయలేనప్పుడు తప్పనిసరిగా ఆ దోషాన్ని మన కాంపౌండ్ దోషాలు మనకు కానీ మన కుటుంబాన్ని మన వంశాన్ని పీడించకుండా వాటిని సూక్ష్మంగా మేము అష్టదిగ్బంధంతో కంట్రోల్ చేస్తాం.
ఓకే గురుగారు, ఇంకా అపార్ట్మెంట్స్ కడుతున్నప్పుడు మనకు ఒకటి ఎంట్రీ వే, ఒకటి ఎగ్జిట్ వే కోసమో, లేదంటే ఇంకా వాచ్మెన్స్ కోసం ఇంకొక గేట్, అంటే ఒక అపార్ట్మెంట్కి లేదంటే హై రైజ్ అపార్ట్మెంట్స్ కడుతున్నప్పుడు, గేటెడ్ కమ్యూనిటీస్ కడుతున్నప్పుడు మినిమం ఒక గేటు రెండు గేట్లు కాకుండా ఒక మూడు నాలుగు గేట్లు పెట్టడం జరుగుతుంటుంది. అంటే అలా పెట్టడం ద్వారా రావడానికి పోవడానికి ఏమైనా వాస్తు దోషాలు ఏమైనా ఉంటాయంటారా?
ఉంటాయండి తప్పనిసరిగా. ఇప్పుడు దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు దక్షిణ ఆగ్నేయం ద్వారం ద్వారం బయటికి మాత్రమే మనకు రావాలి. అలాగే ఏదైనా ఒక వెంచర్, ఏదైనా ఒక సిటీ అంటే ఒక ఉమ్మడి ఒక యాభై కుటుంబాలు కలిపి ఒక చిన్న లేఅవుట్లో మనం ఇండ్ల నిర్మాణాలు చేస్తుంటారమ్మా. అలా కాకుండా హైరేజ్ బిల్డింగ్లో అయితే కూడా చాలా ఒక దాదాపు కొన్ని వేల కుటుంబాలు ఉంటాయి. ఏదైనా మనం అంటే ఉచ్చ స్థానం నుంచి అడుగు రావాలి, ఉచ్చ స్థానం నుంచి బయటికి వెళ్ళడం ఇది శాస్త్రీయ పద్ధతి. కానీ పెద్ద పెద్ద స్థలాలకి ఏంటంటే రెండు గేట్లు పెట్టుకున్నప్పుడు, ఇప్పుడు నార్త్ రూమ్ ఫేస్ ఉంది, నార్త్ ఫేస్లో ఏంటంటే ఒక నైంటీ బై నైంటీలో కూడా ఒక అపార్ట్మెంట్ కల్చర్ కడతారనమాట, ఒక ట్వంటీ ప్లాట్స్. వాళ్ళు ఏం చేస్తారు, ఉత్తర ఈశాన్యంలో ఒక గేట్ పెడతారు, ఉత్తర వాయువులో కూడా ఒక గేటు పెడతారనమాట. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ పోర్షన్ వాళ్ళు, ఈ బ్లాక్ వాళ్ళు ఇటు నుంచి నడుస్తుంటారు, ఈ బ్లాక్ వాళ్ళు అట్లా నడుస్తుంటారమ్మా. కానీ టోటల్ ఒకటే బ్లాక్ కాబట్టి ఉత్తర ఈశాన్యం నడవడం మంచిదన్నమాట. ఎందుకంటే కొన్ని ఎమర్జెన్సీ కోసం పెట్టుకోవాలి, కానీ ఆ ఉత్తర వాయువు నడక వలన కొంచెం చెడు ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో వీలైనంత రెండు అడుగులు కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు, ఉత్తర ఈశాన్య గేటు ద్వారా నడవడం మంచిది, ఉత్తర వాయువు గేట్ని లాక్ చేసుకోవడం మంచిది. సాయిరామ్.
ఓకే గురుగారు, ఇక మామూలుగా బిల్డర్స్ ఒక ప్లేస్ తీసుకొని కడుతూ ఉంటారు. అంటే కొన్ని ఓనర్కి వెళ్తూ ఉంటాయి, కొన్ని బిల్డర్స్కి వెళ్తూ ఉంటాయి. అంటే బిల్డర్స్ కట్టుకున్న ప్లా ఫ్లాట్స్ని ఏం చేస్తారంటే అలాగే వదిలేయడం జరుగుతుంది, డైరెక్ట్ అమ్మేయడం జరుగుతుంది, లేదంటే వాళ్ళే ఉంచుకోవడం జరుగుతుంది. మామూలుగా గృహప్రవేశాలు చేయకుండా అలాగే వదిలేస్తూ ఉంటారు.
ఓకే,
అంటే అలాంటప్పుడు కొనుక్కున్న పక్క వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా, అలాగే కొనుక్కున్న వాళ్ళకు కూడా ఏమైనా ఎఫెక్ట్ అవుతుందంటారా?
అట్లా అంటేనమ్మా ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్లో ఏంటంటే వాళ్ళ ఉద్దేశం ఏంటిదమ్మా, వాళ్ళ నామ్స్ ప్రకారం కడతారు వాళ్ళు పర్ఫెక్ట్గా. ఇంత ఓపెన్ స్కై ఉండాలి, ఇంత ఏరియా ఏరియా అనేది ఎసెప్టీ. ఇట్లా మనకు అపార్ట్మెంట్ హైరేజ్ బిల్డింగ్లు కావచ్చు, అంటే జనరల్ అపార్ట్మెంట్ కల్చర్లో అంటే ఈ చిన్న తరహా అపార్ట్మెంట్ ఉంటుంది, భారీ అపార్ట్మెంట్ కల్చర్స్ కూడా వచ్చినాయి అలా అన్ని ప్రదేశాల్లో. అయితే ఇక్కడ వాస్తు విషయం మనం చూస్తేనమ్మా, వాళ్ళు ఏం చేసి మనం బుక్ చేసుకుంటాము, మనకు ఒక ఫ్లోర్ ఇచ్చేస్తారు, గృహప్రవేశం చేసుకుంటాము. అయితే ఇక్కడ ఏదైనా కూడా ఒక మంచి ముహూర్తంతో మంచి ముహూర్తంతో పర్ఫెక్ట్గా ముందే ఒక మ్యాప్ మీదనే వాళ్ళ ప్లాట్స్ అన్నీ అమ్మేసుకొని శంకుస్థాపనకు వీలైనంత వరకు అందులో బుక్ చేసుకున్న అందరితో కూడా నవధాన్యాలు అందులో వేసేటట్టు చూడాలి. శంకుస్థాపన అండి కనీసం నవధాన్యాలు, అది చాలా బలమైనది, ఒక పవర్స్ అంటే తరతరాలుగా ఒక సపోర్ట్ అనేది ఇస్తుంది అనమాట.
ఓకే.
ఆ చిన్న పని కానీ కార్యమే కానీ మనకు పెద్ద రిజల్ట్స్ వస్తాయి. కానీ అపార్ట్మెంట్ కల్చర్ ఏంటిదంటే ఇలా టెక్నాలజీ బాగా పెరిగి పెరిగింది. హయ్యెస్ట్ టెక్నాలజీని ఉపయోగించుకొని లేటెస్ట్ టెక్నాలజీతో మనం అంటే ఈ మంచి గాలికి వాతావరణానికి అన్ని విధంగా దృఢంగా తట్టుకునే విధంగా ఇవాళ మనం స్టీల్ కానీ అంతా టెక్నాలజీతో బిల్డింగ్స్ కడుతున్నాం. కానీ వాస్తు పాటిస్తున్నాం అంటారు, కానీ అక్కడ వాస్తు మనం చూసినప్పుడు చాలా దోషాలు ఉంటాయండి.
ఉమ్.
శంకుస్థాపన దోషం కూడా ఒక కారణం అన్నమాట.
ఉమ్.
అయితే ఇప్పుడు చాలామంది శంకుస్థాపన దోషము లేము అంటే గృహప్రవేశం ఇందులో వచ్చేసాము, ఈ ప్లాట్లో టెన్ ఇయర్స్ అయింది, మాకు చిన్నపిల్లలు అండి ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు కొనుక్కున్నాం, ఇందులో వచ్చేసాము. కానీ ఇప్పుడు పిల్లలు పెద్దగా ఇరవై సంవత్సరాలు వచ్చేసింది, ఇరవై ఏడు ఇరవై ఐదు సంవత్సరాలు చదువుకున్నారు, వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోయారు, కనీసం మ్యారేజ్ చేసే అవకాశాలు కూడా మాకు ఇవ్వలేదు అని బాధపడుతూ ఉంటారమ్మా కొంతమంది. ఇంకా కొంతమంది ఏంటంటే తను చేసే ఉద్యోగంలో కానీ సంపద అంతా హెల్త్ అంటే వైద్యానికి వెళ్ళిపోయింది, రకరకాల డిప్రెషన్లో ఉన్నామని బాధపడుతుంటారు.
ఉమ్. ఉమ్.
ఇంకొంతమంది పిల్లల విషయంలో మదన పడుతూ ఉంటారు. కొంతమంది ఫైనాన్షియల్గా సంపద అంతా అంటే పరుల పాలు పరుల హస్తం అంటే ఫ్రెండ్ అని చెప్పి నమ్మి ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇలాంటి డిఫరెంట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఛాలెంజెస్ వస్తాయండి. అన్ని ప్లాట్స్ ఒకే విధంగా ఉండరు కదా. ఇప్పుడు మనం మనుషులు ఉంటామండి, కొన్ని వేల లక్షల కోట్ల మంది ఉన్నాం, అందరం మనుషులు ఒక విధమైన నాలెడ్జ్ ఒక విధంగా ఉండదు కదండి. ఒక తల్లి గర్భం నుంచి నలుగురు పిల్లలు వస్తారు, కానీ ఆ తల్లి ఎవరికి ఎంత పెట్టాలో ఆ తల్లికి బాగా తెలుసు. కానీ నాలెడ్జ్ అనేది మాత్రం ఇండివిజువల్, ఒకడు కలెక్టర్ అయితే ఒకరు కండక్టర్ అవుతారు, దానికి అది కర్మానుసారం భగవంతుడు ఇచ్చిందండి, మనం దానికి తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ వాస్తు దోషాన్ని మనం చూస్తే ఇక్కడ శంకుస్థాపన దోషం అంటే ఏదైనా ఇండివిజువల్ హౌస్లో భూమి పూజ చేసుకొని నలుగురిని పిలిపించుకొని బంధువులతో భూమి పూజ చేసుకొని గృహప్రవేశం చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ మనం వాస్తు కట్టుకున్న ఇల్లు ఏంటంటేనమ్మా ఒక ఆ ఇంటి మీద దైవ దృష్టి ఉండి సుఖశాంతులు భోగభాగ్యాలు ధనము సమృద్ధిగా ఉండి వాళ్లకు ప్రతి పనిలో కీర్తి అపజయం అనేది తెలియకుండా ఆ ఇల్లు నడుస్తుంది, వంశాభివృద్ధితో బాగుంటుందమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ కొన్ని అపార్ట్మెంట్ కల్చర్లో వెళ్ళినప్పుడు ఏంటంటే మీరు చెప్పినప్పుడు శంకుస్థాపన ఎవరో చేస్తారండి, ఒక ఫౌండర్ చేస్తారు. ఏమని, నాకు మంచి లాభాలు రావాలి అంతే కదా, నాణ్యమైన నేను బిల్డింగ్ కట్టాలి, నాణ్యమైన నాకు పేరు ప్రతిష్టలు రావాలి, కట్టేస్తారు వెళ్తారు. అదే మనమైతే ఏం చేస్తాము, నా వంశం బాగుండాలి, నా వంశానికి సమృద్ధిగా డబ్బు ధనం అంతా బాగుండాలని మనం అనుకుంటాం.
ఉమ్.
కానీ అంతా అందరికీ ఇలాంటి అవకాశాలు ఉండవు కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడకండి.
అవును.
ఆ షిరిడి సాయి అనుగ్రహంతో నేను అలాంటి గృహాలకి అష్టదిగ్బంధన ద్వారా, ఈశ్వర అనుగ్రహ అష్టదిగ్బంధన ద్వారా జీవం పోషిస్తానండి. ఈశాన్యంలో జీవం మళ్ళీ జీవం పోషిస్తాం అంటే మీ స్వహస్తాలతో.
ఉమ్. ఓకే.
అప్పుడు ఏమవుతుంది, మనది అవుతుంది. ప్రతి ప్లాట్కి మనం చేసుకోవాలి. కొన్ని వేల అపార్ట్మెంట్ కల్చర్లో చేయడం జరిగిందండి. అందరు బాగున్నాం బాగున్నాం అంటారు, ఎందుకంటే ఆ దోషాన్ని సాంద్రతను తగ్గించే అవకాశం మనకున్నది.
అవును.
ఎందుకంటే గృహం కూడా ఒక మనిషి లాంటిది, తనకు నోరు లేదు, మనకు నోరు ఉంది. మనకు ఏదైనా ఆపదలు వస్తే డాక్టర్తో కానీ వైద్యుడితో మనం సంప్రదించి బాధలు అన్నీ చెప్పుకొని న్యాయం చేసుకుంటాం. కానీ వాస్తు దోషాలు ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు ఆ బాధలు ఎవరికి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు ఏదో రకరకాలుగా పిల్లలకు కానీ పెద్దళ్ళకు కానీ అక్కడ ఉన్న వయోవృద్ధులు కానీ ఎవరికైనా ఇబ్బంది పెట్టే అవకాశాలు మెండుగా ఉంటాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా వాస్తుని పాటించడం ద్వారా నష్టమైతే ఏం లేదు. అలాగేనండి, ఇప్పుడు హైరైజ్ బిల్డింగ్లో మనం చూస్తూ ఉంటే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. బెడ్రూమ్ నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉందని మనం కొనేస్తాం. కానీ ఆ మాస్టర్ బెడ్రూమ్కి ఏం చేస్తారు అంటే దక్షిణ వైపు కానీ పడమర వైపు కానీ ఒక బాల్కాన్ని ఇచ్చేసి అక్కడ డోర్ ఇచ్చేస్తారు. ఒక నాలుగు వేల ఎస్ఎఫ్టీ కావచ్చు, రెండు వేల ఎస్ఎఫ్టీ కావచ్చు. ఎప్పుడైనా మాస్టర్ బెడ్రూమ్కి బాల్కానీస్ ఉండకూడదు బయటికి రావడానికి.